Amaravathi రాజధానిలో నిడమర్రు గ్రామంలో మనం నేషనల్ హైవేని చూస్తున్నాం. భారతమాల పథకం క్రింద జాతీయ రహదారుల్ని అభివృద్ధి చేసే దిశగా కేంద్ర రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ గారు నిధులు కేటాయించారు ఈ పథకానికి. నేషనల్ హైవే NH 16కి ఈ హైవేని అనుసంధానం చేస్తారు. అంటే చిన్నకాకా నుంచి గొల్లపూడి వరకు వెళ్ళే నేషనల్ హైవే అన్నమాట ఇది. జాతీయ రహదారి అమరావతి గ్రామాలు కలుపుతూ వెళుతుంది ఈ రహదారి. చిన్నకాకాని నేషనల్ హైవే నుంచి రాజధాని గ్రామాలన్నింటినీ కలుపుకుంటూ, అంటే చిన్నకాకాని, నిడమర్రు, వెంకటపాలెం, కృష్ణానది బ్యారేజీని కలుపుకుంటూ వెళ్తుందన్నమాట. అంటే కృష్ణానది మీద 3 కిలోమీటర్ల కొత్తగా వంతెన నిర్మాణం చేశారు. ఆ వంతెనకి లింకు కలుపుతారన్నమాట ఈ రోడ్డుని. ఈ రోడ్డు వల్ల ఉపయోగం ఏమంటే హైదరాబాద్ నుంచి వచ్చేవారికి విజయవాడ నగరానికి వెళ్లకుండా విజయవాడ వెలుపల నుంచి రావడం వల్ల ప్రయాణం సుఖవంతం అవుతుంది. అంటే ట్రాఫిక్ జామ్ అవ్వదన్నమాట. గుంటూరు నుంచి డైరెక్ట్గా చిన్నకాకాని, చిన్నకాకా నుంచి అమరావతి రాజధాని మీదుగా విజయవాడ వెలుపల నుంచి హైదరాబాద్ వెళ్ళిపోవచ్చు. పల్నాడు ప్రాంత వాసులకు కూడా విజయవాడలో ట్రాఫిక్ ఇరుక్కోకుండా, ట్రాఫిక్ రద్దీ లేకుండా ఉండేందుకు ఈ హైవే రోడ్డు ఎంతగానో ఉపయోగపడుతుందని చాలామంది చెప్తున్నారు ఇక్కడ రైతులు. కేంద్ర రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ గారు ప్రత్యేక నిధులు కేటాయించి విజయవాడ వెస్ట్ బైపాస్ లైన్ని త్వరితగతిన నిర్మాణానికి పూనుకున్నారు. దాదాపుగా 98% పూర్తి అయిపోయింది. ఇంకా 1-2% మాత్రమే మిగిలి ఉంది. కృష్ణానది మీద 3 కిలోమీటర్ల మేర నిర్మాణం కూడా పూర్తి అయిపోయింది. ఈ పథకంలో 47 కిలోమీటర్లు ఉంటుందన్నమాట ఈ రోడ్డు. అంటే చిన్నకాకా నుంచి గొల్లపూడి వరకు మొత్తం 47 కిలోమీటర్ల పరిధి ఉంటుంది ఈ నేషనల్ హైవే. ట్రాఫిక్ని తగ్గించేందుకు అమరావతిలో మరింతగా ప్రజలకు అనుసంధానం చేసే విధంగా NH 16 అంటే మంగళగిరిలో ఉన్న నేషనల్ హైవేకి కనెక్టివిటీగా ఉంటుందన్నమాట. ఇది చిన్నకాకాని వద్ద మంగళగిరిలో నేషనల్ హైవే కలుస్తుంది. దీనివల్ల ఏంటంటే ట్రాఫిక్ రద్దీ లేకుండా ఉంటుందన్నమాట. రాజధానిలో రైతులకు కానీ ప్రజలకు కానీ ఎవరికైనా సరే ఇది ఎంతో ఉపయోగకరంగా ఉండే నేషనల్ హైవే అని చెప్తున్నారు. ఈ బైపాస్ నుంచి రాజధానికి త్వరితగతిన వెళ్ళొచ్చని కూడా చెప్తున్నారు. ఏదైనా మరింత అభివృద్ధి చెందే దిశగా రాజధాని ముందుకు వెళ్ళే విధంగా ఈ బైపాస్ రోడ్ని త్వరితగతిన నిర్మాణం చేపడుతున్నారని చెప్పాలి. చూడండి, ఇది డ్రైనేజీ సిస్టమ్ దాదాపుగా 98% పూర్తి అయిపోయింది. ఇంకా 2% ఫినిషింగ్ వర్క్ మాత్రమే నిలిచి ఉంది. గొల్లపూడి, చిన్నవటిపల్లి ఆ ప్రాంతంలో కూడా పూర్తి అయిపోయింది. అంబాపురం ఏరియాలో కూడా పూర్తి అయిపోయింది. దాదాపుగా లైటింగ్ బిగిస్తున్నారన్నమాట. పైన లైట్లు కూడా ఏర్పాటు చేస్తే దాదాపుగా పూర్తి అయిపోయిందని చెప్పవచ్చు. గన్నవరం సమీపానికి అంటే గొల్లపూడి గన్నవరం లైన్ కూడా త్వరగా వెళ్ళే అవకాశం ఉందన్నమాట ఈ బైపాస్ లైన్ వల్ల.
గొల్లపూడి దాటిన తర్వాత చిన్నవుటపల్లి, గన్నవరం, అంబాపురం ఇవన్నీ త్వరితగతిన వెళ్ళే అవకాశం ఉంది. వెస్ట్ బైపాస్ లైన్ వల్ల ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చెప్తున్నారు. ఇది ఔటర్ రింగ్ రోడ్డుకు కూడా లింక్ కలుస్తుందన్నమాట. భవిష్యత్తులో అమరావతిలో ORR outer ring road వేస్తారని చెప్తున్నారు. దానికి ఇది కనెక్టివిటీగా ఉంటుంది. ప్రస్తుతం నేషనల్ హైవే కలకత్తా, మద్రాసు ఈ నేషనల్ హైవేకి కూడా లింకు కలుస్తుందన్నమాట. అదేవిధంగా హైదరాబాద్ బైపాస్ లైన్కి కూడా ఇది కనెక్టివిటీ ఉండటం వల్ల రాజధాని వాసులకి, కృష్ణా గుంటూరు జిల్లాల వాసులకు కూడా ఇది ఎంతో ఉపయోగకరమైన బైపాస్ రోడ్డు అని చెప్పాలి. నేషనల్ హైవేని రాష్ట్రంలో విధిగా నిధులు మంజూరు చేసి ఈ హైవే రోడ్ని మరింత విస్తృతం చేస్తున్నారు. ఈ దిశగా రాష్ట్రంలో ముందుకు తీసుకెళ్తున్నారని చెప్పాలి నేషనల్ హైవేని. నితిన్ గడ్కరీ గారు ప్రత్యేక నిధులు కేటాయించి ఆంధ్రప్రదేశ్లో చాలా చోట్ల నేషనల్ హైవేకి నిధులు కేటాయించారు. ఈ దిశగా రాజధాని వాసులకి ఇది ఎంతో మేలు చేకూరుస్తుందనే చెప్పాలి. ముఖ్యంగా రాజధాని వాసులకి నిడమర్రు, నీరుకొండ, కురగల్లు, బేతపూడి, చిన్నకాకాని, ఈ ప్రక్కనే కాజ గ్రామం వారికి, మంగళగిరి వాసులకి అందరికీ కూడా విజయవాడ నగరం తాకకుండానే వెలుపల నుంచి వెళ్ళాలనుకునే వారికి ఇది ఎంతో ఉపయోగకరమైన బైపాస్ రోడ్ అనే చెప్పవచ్చు. విజయవాడ పశ్చిమ బైపాస్ రోడ్ అని చెప్తారు దీన్ని. దాదాపుగా పూర్తి అయిపోయింది. ఇది NH 65కి లింకు వస్తుంది అనమాట. విజయవాడ హైదరాబాద్ NH 65 ఉంది కదా, దానికి ఈ బైపాస్ లింకు కలుస్తుంది. చిన్నకాకంలో NH 16కి లింకు కలుపుతారు. ఈ విధంగా అన్ని జాతీయ రహదారులు లింకు కలపడం వల్ల ప్రజలకి ఎంతో సౌకర్యవంతంగా ఉంటుంది. ఇదే జాతీయ రహదారికి అమరావతి నుంచి పశ్చిమ నుంచి తూర్పుకు వచ్చే జాతీయ రహదారులన్నీ కూడా ఈ బైపాస్కి లింకు కలుస్తాయి అన్నమాట. దానివల్ల ఏంటంటే కనెక్టివిటీ పెరగడం వల్ల ప్రజలకి మరింత సౌకర్యవంతంగా ఉంటుందన్నమాట. ఈ విధంగా భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక రాజధానిగా నిర్మాణం చేస్తున్న సందర్భంలో ఈ రైల్వే లైన్ వల్ల, ఈ బైపాస్ లైన్ వల్ల ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చెప్తున్నారు. ప్రత్యేకంగా ఒక రైల్వే లైన్ కూడా వేస్తారని చెప్తున్నారు. ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం నుంచి గుంటూరు జిల్లా నంబూరు వరకు ప్రత్యేక రైల్వే లైను, అదేవిధంగా తాడికొండ మండలంలో తాడికొండ సమీప ప్రాంతాల్లో ప్రత్యేక విమానాశ్రయం, అంతర్జాతీయ స్థాయిలో విమానాశ్రయం కూడా ఒకటి ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆలోచనగా చూస్తున్నారు. దీనికి సంబంధించిన పరిశీలన కూడా జరుగుతుంది. రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి గారు దీనికి సంబంధించిన విధి విధానాలను రూపొందన చేస్తున్నారు. అధికారులు కూడా ఆ ప్రాంతంలో సర్వే జరుపుతున్నారన్నమాట. తాడికొండ ప్రాంతంలో ప్రత్యేకంగా విమానాశ్రయం ఏర్పాటు చేయాలని సర్వే చేస్తున్నారన్నమాట. సర్వే పూర్తయిన తర్వాత ఏ ప్రాంతంలో దానికి భూమి అవసరం, అక్కడ భూమి విమానాశ్రయానికి అనుకూలంగా ఉంటుందా లేదని పరిశీలన చేస్తున్నారు. పరిశీలన పూర్తయిన తర్వాత తాడికొండ పరిసర ప్రాంతాల్లో ప్రత్యేక విమానాశ్రయం అంతర్జాతీయ స్థాయిలో ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. గన్నవరం దగ్గర ఉన్నప్పటికీ కూడా రాజధాని వాసులకి అనుకూలంగా ఉండే విధంగా మరొక విమానాశ్రయం అంతర్జాతీయ స్థాయిలో ఉండాలనేది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానంగా కనిపిస్తుంది. ఈ దిశగా ప్రత్యేక విమానాశ్రయం, బైపాస్ రోడ్లు, జాతీయ రహదారులు, ప్రత్యేక ఆసుపత్రులు, ఈ విధంగా అన్ని రంగాల్లో కూడా ముందుకు దూసుకెళ్లే విధంగా రాజధాని పనులు వచ్చే నెల నుంచి త్వరితగతిన ప్రారంభం చేయడానికి కేంద్రంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వచ్చి ప్రారంభోత్సవం చేయనున్నారు. వారు ప్రారంభోత్సవం చేసిన తర్వాత అమరావతి పనులన్నీ ప్రారంభిస్తారని చెప్తున్నారు. ఏదైనా సరే భవిష్యత్తులో అమరావతి రాజధాని ముందుకెళ్ళడానికి ఇలాంటి బైపాస్ రోడ్లు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయని చెప్తున్నారు రైతులు. మరింత అభివృద్ధి దిశగా పయనించేందుకు ఈ రహదారులు ఎంతగానో ఉపకరిస్తాయని చెప్పవచ్చు. ఈ జాతీయ రహదారికి అమరావతి నుంచి పశ్చిమ నుంచి వచ్చే రోడ్లన్నీ కూడా కనెక్టివిటీగా ఉంటాయన్నమాట. అంటే చిన్నకాకాని, నిడమర్రు, వెంకటపాలెం, రాజధాని, కృష్ణానది, ఈ విధంగా గొల్లపూడి, ఈ మొత్తానికి కనెక్టివిటీ ఉండటం వల్ల గొల్లపూడి నుంచి నేరుగా వెంకటపాలెంకి వచ్చేందుకు వీలు కల్పిస్తున్నారు. వచ్చే నెలలో ప్రత్యేక కార్యక్రమంలో ప్రధానమంత్రి రానున్నారు. ప్రధానమంత్రి దాదాపుగా ఆ రోడ్డునే రావచ్చని కూడా సమాచారం అందుతుంది. ఈ విధంగా భవిష్యత్తులో ముఖ్య అతిథులు ఎవరు వచ్చినా సరే గొల్లపూడి నుంచి డైరెక్ట్గా వెంకటపాలెం మీదుగా అమరావతి రాజధాని వచ్చే విధంగా కొత్త వంతెనని ప్రారంభోత్సవం చేస్తారని కూడా చెప్తున్నారు. కృష్ణానది మీద 3 కిలోమీటర్ల మేర కొత్తగా వంతెన నిర్మాణం చేశారు కదా, ఆ వంతెన ద్వారా వెంకటపాలెం వరకు ఈ వెస్ట్ బైపాస్ రోడ్ని వినియోగంలోకి తీసుకొస్తారని చెప్తున్నారు. అప్పటి నుంచి ప్రజలందరూ ప్రయాణికులు నేరుగా వెళ్ళొచ్చని చెప్తున్నారు. Vijayawada west bypass road Amaravati.